హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు కంటెంట్ అయితే సూపర్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. ఏంటి అంటే ఈ మధ్య చాలామంది కూడా మానిటైజేషన్ పోయింది, మానిటైజేషన్ కావట్లేదు, ఎందుకు ఇలా మేము ఇలాంటి తప్పులు చేసామనేసి వీడియోస్ షేర్ చేస్తున్నారు కదా. అసలు ఎటువంటి తప్పులు చేస్తే మనకి మానిటైజేషన్ కాదు, అయినా కూడా మానిటైజేషన్ ఎందుకు పోతుంది అన్నదే ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. ఇక్కడ ముగ్గు అయితే వేసుకుంటున్నాను. వీడియో అనేది చూస్తూ నేను చెప్పే విషయాలు వింటే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఏ ఒక్క పాయింట్ నచ్చినా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. అలాగే ఏ పాయింట్ మీకు నచ్చింది, ఏది మీకు యూజ్ అవుతుంది అన్నది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే చాలామంది కూడా మానిటైజేషన్ పోయింది, మానిటైజేషన్కి అప్లై చేసాము, మానిటైజేషన్ కావట్లేదు. అసలు ఎందుకు కావట్లేదు మానిటైజేషను? మీరు కరెక్ట్ కంటెంటే ఇస్తున్నారా? కరెంట్ కరెక్ట్ కంటెంట్ ఇస్తే ఎందుకు అవ్వదు? మీలో తప్పు ఉండబట్టే కదా కావట్లేదు మానిటైజేషను. ఏంటి తప్పులు అంటే అవి మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే ఇలాంటి వీడియోస్ కానీ ఇలాంటి కంటెంట్ కానీ అస్సలు చేయకండి, మానిటైజేషన్ అయినా సరే పోతుందన్నమాట. ఏంటి అంటే గ్రీన్ స్క్రీన్ వీడియోస్ అని ఇప్పుడు బాగా చేస్తున్నారండి. ఏదైనా ఒక వీడియో వైరల్ అయ్యిందంటే అది డౌన్లోడ్ చేసేసుకొని మనకి డౌన్లోడ్ చేసేసుకొని దాన్ని ఎడిట్ చేసి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఆ వీడియోకి కమెంట్స్ చేయడం. అంటే కమెంట్స్ అంటే ఎలా అంటే వీడియో మన వీడియో ఆన్ చేసుకొని మనది కూడా మెయిన్ కంటెంట్ వాళ్ళదనేది హైలైట్ అవుతుంటుంది. మనము చిన్నగా ఒక మూల మన ఫేస్ మాత్రమే రివీల్ అవుతుంది, దాన్ని వాచ్ చేస్తూ కమెంట్స్ చేయడం అనమాట. ఇలా చేస్తున్నారు. గ్రీన్ స్క్రీన్ వీడియోస్ అంటారండి వీటిని. అలాగే ఇంకొకటి ఏంటంటే ఒక వీడియోని డౌన్లోడ్ చేసేసుకొని ఆ వీడియోని ఒక five five or ten seconds run చేసేసి తర్వాత బ్యాక్స్ బ్యాక్ వీళ్ళు కమెంట్ అంటే వీళ్ళు ఆ వీడియోని చెప్పడం అన్నమాట. ఇలా చేస్తున్నారు. ఇలా ఒక్కరి వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని వీడియోస్ చేస్తే మనకేంటండి లాభము? అది కాక ఇక్కడ మనము మన టైం స్పెండ్ చేస్తున్నాం. టైం ఎంత వాల్యూ అండి నిజంగా చెప్పాలంటే. మన టైం స్పెండ్ చేసి ఇంత ఎడిట్ చేసి ఇంత చేస్తే మనకి మానిటైజేషన్ కావట్లేదు. ఎందుకు అవసరమా ఒకరి వీడియోస్ మీద మనం టైం స్పెండ్ చేసి వీడియోస్ చేయడము? అదేదో మన ఓన్ కంటెంట్ తీసుకొని వీడియోస్ చేస్తే ఎందుకు సక్సెస్ రాదండి? ఎందుకు మానిటైజేషన్ కాదు? చాలా వీడియోస్ ఇప్పుడు యూట్యూబ్ ఆన్ చేస్తే మానిటైజేషన్ పోయింది, మానిటైజేషన్కి అప్లై చేశాను కావట్లేదు, కారణాలు ఇవి అని చెప్పేసి మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు.
ఇన్ తెలిసినప్పుడు ఎందుకండి చేయడం అలా కాదు అన్నప్పుడు? కొందరు తెలిసి చేస్తున్నారు, కొందరు తెలియక చేస్తున్నారు. తెలియక చేస్తున్న వాళ్ళు ఓకే. ఇంకొకరు ఏంటంటే ఇంకొక టైపు, మాకు మానిటైజేషన్ అయిపోయింది కదా, మాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మేము ఇలా వీడియోస్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా కొందరు చేస్తున్నారు. ఓన్ కంటెంట్ చేసుకుంటే ఎప్పుడైనా ఖచ్చితంగా రీచ్ ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ అయినా ఉంటుంది. ఇంకో వన్ ఇయర్కి వస్తుందండి రీచ్ అనేది. ఓపిక, వీడియో చేయాలి అంటే యూట్యూబ్లో పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ నిజంగానే. ఎగ్జాంపుల్ నేనే అండి, నిజంగా చెప్తున్నాను కదా, ఓన్ కంటెంట్ చేస్తున్నాను, కష్టపడి వీడియోస్ తీస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన టైంలో one hour one hour one and half hour ఖాళీగా ఉంటాను. ఈ టైము ఎందుకు వేస్ట్ చేయడము, మనం కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు కదా, జస్ట్ కొద్ది టైం కొద్ది టైమే కదా స్పెండ్ చేసేది, మనకి రిలీఫ్గా ఉంటుంది, ఏ ఆలోచనలు రాకుండా ఈ పని మీద పడిపోతాము అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మెయిన్ రీజను తెలుసండి, మనీ వస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు, నాకు కూడా తెలుసు. ఏదో ఒక సపోర్ట్ ఉంటుంది కదా మనీ పరంగా కూడా ఓన్గా అని చెప్పేసి చేసా చేస్తున్నాను నేనైతే. ఇందులో తప్పు లేదండి, యూట్యూబ్కి వచ్చి వీడియోస్ చేసే వాళ్ళ తప్పే లేదు. ఎందుకంటే ఎవరి స్వార్థం వాళ్ళదండి, వాళ్ళు కష్టపడుతున్నారు, రేపటి రోజు గ్రోత్ ఉంటుంది, మనీ వస్తుంది. ఇష్టమైతే చూస్తారు, కష్టమైతే స్కిప్ చేస్తారు. ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కష్టపడే వాళ్ళు ఉంటారు వీడియోస్ చూసి. అందుకే చెప్తున్నాను, కష్టపడి వీడియోస్ చేస్తే ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. ఎవరి వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని కాపీ చేసి పేస్ట్ చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఓన్ కంటెంట్కి ఎప్పుడైనా గ్రోత్ అనేది ఉంటుంది. ఒకరి వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని ఇలా ఎడిటింగ్ మీద మన టైం స్పెండ్ చేసి వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంత టైం స్పెండ్ చేస్తారు కదా, మానిటైజేషన్ కాకపోతే మనం టైం స్పెండ్ చేసిన టైం అంతా వేస్టే కదా. అదొక సైడ్ అయితే, ఇంకొకటి బాధ ఉంటుంది, ఇంత టైం స్పెండ్ చేసాము మానిటైజేషన్ కాలేదు ఎందుకు, ఈ బాధ కూడా ఉంటుంది. అవసరమా అండి? ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఎలాగో one one and half hour ఖాళీగా ఉంటాను, ఇంకా అందుకని చెప్పేసి రిషి పాపది యూనిఫామ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి, ఫ్రాక్. దీపుకి లాస్ట్ ఇయర్ షా అది షర్ట్స్ అనేవి పైకి పోయాయి. ఇంకా రిషమ్మకి ఈ ఇయర్ నుంచి యూనిఫామ్ స్టార్ట్ అనమాట. దీపుకి కొత్తవి కుట్టించేసాను, పాపకి ఈ ఇయర్ నుంచి స్టార్ట్ అని చెప్పేసి ఇంకా షర్ట్స్ దీపు ఉన్నాయి కదా, తనకి షర్టు పైన ఇలా ఫ్రాక్ లాగా వస్తుందన్నమాట యూనిఫామ్. అందుకని చెప్పేసి నేను పైన ఈ ఫ్రాక్ అనేది నేనే స్టిచ్ చేస్తున్నాను, ఎందుకు మనీ బయట వేస్ట్ చేయడం అని చెప్పేసి. షర్ట్ స్టిచ్ చేయడానికి త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తీసుకున్నారండి, సిక్స్ హండ్రెడ్. ఎందుకు ఎలాగో ఖాళీగా ఉంటాను, ఎలాగో స్టిచ్చింగ్ వచ్చు, మనమే చేసుకుంటే సరిపోతుంది కదా, మళ్ళీ మనీ ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పేసి నేనే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ లెంత్ అనేది ఎక్కువ పెట్టేశాను, ఎక్కువ పెట్టేసి ఇంకా ఇలా స్టిచ్ అయితే చేస్తున్నాను.
ఇక్కడ పీసెస్ పీసెస్గా వస్తాయని చెప్పేసి ఫోల్డింగ్ చేసి కుడుతున్నానండి. ఇంకా చెప్పాను కదా, ఒకరి వీడియోస్ మీద ఆధారపడి మీరు టైం వేస్ట్ చేసుకోకండి. ఓన్ కంటెంట్ చేస్తూ దాని మీద టైం స్పెండ్ చేయండి. ఇప్పుడు కాకపోయినా ముందు ముందు ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది. మనం వీడియో పెట్టంగానే వైరల్ అయిపోవాలి అని చెప్పేసి ఫీల్ అవ్వాల్సిన పనే లేదండి. నన్నే ఎగ్జాంపుల్గా తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి. నాకు మానిటైజేషన్ అయ్యి కంప్లీట్ అయ్యి ఎన్ని మంత్స్ అయిందో తెలుసా? తెలిస్తే షాక్ అవుతారు. జనవరి ఫస్ట్ సెకండ్కి మానిటైజేషన్ మార్నింగ్ అప్లై చేస్తే ఈవ్ ఈవినింగ్కే నాకు సక్సెస్ అయిపోయింది మానిటైజేషన్. యాడ్సెన్స్ పిన్ రావట్లేదు, వ్యూస్ తక్కువ వస్తున్నాయి, డాలర్స్ ఇంకా టెన్ డాలర్స్ కూడా కావట్లేదు. కొన్ని వీడియోస్ చూస్తే నేను ఆశ్చర్యపోయాను. నిన్న ఫస్ట్ youtubepayment అని చెప్పేసి ఒక వీడియో చేశారండి ఆవిడ. ఎంత కష్టపడిందంటే నా కష్టం కన్నా ఆవిడ కష్టమే ఎక్కువ ఉందండి. నిజంగా నేనే చెప్తున్నాను, నా కష్టం కన్నా ఆవిడ కష్టమే ఎక్కువ ఉంది. ఆవిడకి కూడా చిన్నపిల్లలు ఉన్నారు. ఎంత కష్టపడిందంటే ఆ పేమెంట్ తీసుకోవడానికి ఆవిడ నిజంగా చాలా గ్రేట్ అని చెప్పచ్చు. అందులో నే నా భాగం ఎంత కొద్దిగానే, ఇంకా వెయిట్ చేయొచ్చు నేను అనిపించింది నాకైతే తెలుసా. ఎన్నో ఇయర్స్ నుంచి చేస్తున్నా కూడా పేమెంట్ రాని వాళ్ళు కూడా ఉన్నారు. నాకు జనవరిలో మానిటైజేషన్ అయిపోతే ఇప్పుడు సెవెంత్ మంత్ అండి, ఎయిత్ మంత్ కూడా వస్తుంది. ఈ వరకు నాకు డాలర్స్ టెన్ డాలర్స్ కంప్లీట్ కాలేదు తెలుసా. మానిటైజేషన్కి ఎప్పుడైతే అప్లై చేయక ముందు ఎన్ని వ్యూస్ వచ్చాయి, one K, two K, three K, four K, fifty K కూడా వచ్చింది తెలుసా. ఇప్పుడు రావట్లేదు. మానిటైజేషన్ అయిన తర్వాత వ్యూస్ అనేవి చాలా తగ్గిపోయాయి. అది ఎందుకు అని చెప్పేసి చాలా ఆలోచించాను. ఇంకా టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. మన పని ఏంటి, వీడియోస్ పెట్టడం, అవతల రీచ్ అవ్వడం అవ్వకపోవడం యూట్యూబ్ వాడే చూసుకోవాలి. మన లక్ కూడా కొద్దిగా అనేది ఉండాలండి, చెప్తున్నాను కదా. నేను అందుకే వదిలేసాను, డైలీ వీడియో పెట్టడానికే ట్రై చేస్తున్నాను. మన ఛానల్లో ముందు ముందు మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ముందు కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి, మీకు నచ్చుతాయి. వ్లాగ్స్ ఉన్నాయి, పూజా వ్లాగ్స్ ఉన్నాయి. మనం పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఏ నూనె వాడాలి, ఏ నైవేద్యాలు పెడితే ఎటువంటి ఫలితం ఉంటుంది, నాకు తెలిసినవన్నీ కూడా యూట్యూబ్లో షేర్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి, మీషో హాల్ కూడా ఉందండి. అన్నీ కూడా వ్లాగ్స్ చేసుకుంటూ వస్తున్నాను. మనకు కూడా వస్తుంది గ్రోత్ అనేది, కానీ ఓపిక అనేది ఉండాలి. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఓపిక లేకపోతే అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయడం వేస్ట్ అండి. ముందు ఓపిక లేనప్పుడు.
నిజంగానే చెప్తున్నాను కదా, కొన్ని కొన్ని వీడియోస్ మీరే చూడండి యూట్యూబ్లో, చాలా మోటివేషనల్గా అనిపిస్తుంది అనమాట. మనం ఎంత అనిపిస్తుంది ఆ వీడియోస్ అన్నీ చూస్తుంటే కొందరు అయితే, అది కూడా చిన్న చిన్న యూట్యూబర్సే అండి. కొందరికైతే లక్ ఉండడం వల్ల తొందరగా వీడియోస్ పెట్టంగానే అలా వైరల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. లక్ లేదు ఎవరికి అని చెప్పను, ఉంటుంది, కానీ దానికంటూ ఒక టైం వస్తుంది, అదే వెయిట్ చేయాలి. నేను చెప్తున్నాను కదా, తమ్నైల్స్ ఒకరివి వాడి వీడియోకి పెట్టేయడము అలా చేయకూడదు. అది కూడా రీయూజ్డ్ కంటెంటే వస్తుందండి. నాకు తెలిసిన విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక ముందు కూడా మంచి మంచి వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఉండబట్టి ఇప్పుడు టూ కే ఫ్యామిలీ అయింది మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే. ముందు ముందు కూడా మీ అందరి సపోర్ట్ ఉంటుంది. చూసారు కదా ఇక్కడ రిషి, ఇదైతే స్కూల్లో అండి. వాళ్ళ హెడ్ మాస్టర్తో ఎంత బాగా ఆడుకుంటుందో చూడండి. ఫ్రెండ్లీగా ఉంటారండి ఆయన. ఫ్రెండ్లీగా ఉంటే స్టూడెంట్స్ కూడా బాగా షేర్ చేసుకోగలుగుతారు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా. అలా ఉంటేనే బెస్ట్ అండి. పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు రోజులైతే అస్సలు.